నెల్లూరు జిల్లా వెంకటాచలం మండలం అనికేపల్లి గ్రామంలో వినాయక చవితి ఉత్సవాలు వైభవంగా జరుగుతున్నాయి. నాలుగవ రోజు గణనాథునికి పరిమళ పుష్పాలతో అలంకరించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం కాశీగంగా జలాలతో వినాయక గుడి ఆవరణంలోని బావిని శుద్ధి చేశారు. ఈ సందర్భంగా గోపూజ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కోసూరు వెంకట సుబ్బయ్య దంపతులు పాల్గొన్నారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని విఘ్నేశ్వరుని దర్శించుకున్నారు. నిర్వాహకులు భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు.
వెంకటాచలం మండలం అనికేపల్లి గ్రామంలో వినాయక చవితి ఉత్సవాలు వైభవంగా జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ జరుగుతున్నటువంటి ఈ ఉత్సవాల గురించి ఇక్కడ స్వామిని అడిగి తెలుసుకున్నాము. గత 4 రోజులుగా జరుగుతూ ఉన్నాయి. మరి నాలుగవ రోజు అనేక కార్యక్రమాలు ఇక్కడ నిర్వహిస్తూ ఉన్నారు. గోపూజ అనేక విధంగా బాగా బ్రహ్మాండంగా చేస్తూ ఉన్నారు. మరి ఆ స్వామిని అడిగి తెలుసుకున్నాం. స్వామి చెప్పండి సార్, ఇక్కడ జరుగుతున్నటువంటి కార్యక్రమాల గురించి మా ప్రేక్షకులకి.
జయ శ్రీమన్నారాయణ. అనికేపల్లి గ్రామంలో జరుగుతున్నటువంటి ఈ వినాయక చవితి ఉత్సవాలు చాలా పేరుగాంచినటువంటివి. ఎందుకంటే ప్రతి సంవత్సరము కూడాను నేను ఇక్కడికి వచ్చి గుంటూరు జిల్లా నుంచి ఇక్కడికి వచ్చి ఇక్కడ పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటాను. అయితే ఈసారి 7 రోజుల కార్యక్రమాలను నిర్వహించడం కోసం అని చెప్పినని కార్యనిర్వాహక వర్గం నిశ్చయించింది. ఆ కార్యక్రమాల్లో భాగంగానే ఇవాళ రోజున యథావిధిగా ప్రతిరోజు కూడాను జరిగేటటువంటి గణపతి పూజలతో పాటుగా ఇవాళ సాయంత్రం భావిశుద్ధి కార్యక్రమం అనేటటువంటి ఒక కార్యక్రమం ఏర్పాటు చేశారు. దాని గురించి అందరూ కూడాను గంగాదేవిని మనం తీసుకొని ప్రత్యేకంగా ఇక్కడికి రాలేం కాబట్టి వాళ్ళ వాళ్ళ ఇళ్లలో ఉన్నటువంటి బావుల్లోంచి కానీ బోరులోంచి కానీ తీసుకొచ్చినటువంటి నీరు, అదేవిధంగా గోమూత్రము వీటన్నిటితోనూ కలిపి పూజా కార్యక్రమాలు నిర్వహించి భావిశుద్ధి కార్యక్రమం అనేది చేయడం జరుగుతుంది మనం. అయితే ఇవాళ కార్యక్రమంలో అది అయిపోయిన తర్వాత గోపూజ కార్యక్రమం కూడాను జరుగుతుందన్నమాట. అదేవిధంగా ప్రతిరోజు కూడాను ఏదో ఒక కార్యక్రమంతో భక్తులందరిలో కూడాను సంవత్సరానికి ఒకసారి కూడా దేవాలయానికి రానటువంటి వాళ్ళు ఈ కార్యక్రమాల్లో భాగంగా అందరూ కూడాను దేవాలయానికి విచ్చేసి కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉన్నారు. వారందరికీ కూడాను శుభాశీస్సులు కలగాలని కోరుకుంటూ ఉన్నాను. అదేవిధంగా రేపటి రోజు కార్యక్రమాల్లో స్వామివారికి పంచామృతాలతోటి అభిషేకం ఉంటుంది. అదేవిధంగా రేపు సాయంకాలం లక్ష్మీ గణపతి హోమము, నవగ్రహ హోమం కూడా జరుగుతోంది. అదేవిధంగా గురువారం సాయంత్రం పూటన లక్ష్మీ కుంకుమార్చన కూడా జరుగుతోంది. కాబట్టి భక్తులందరూ కూడాను ఈ అవకాశాన్ని వినియోగించుకొని ఈ కార్యక్రమాల్లో పాల్గొని స్వామివారి యొక్క కృపకి పాత్రలు కావాల్సిందిగా తెలియజేయడం జరుగుతోంది. అయితే ఈ కార్యక్రమాల్లో ప్రతిరోజు కూడాను ఏదో ఒక రూపంలో అన్నదానం అనేది జరుగుతుంది. తీర్థప్రసాద వితరణ బాగా జరుగుతోంది. దాంతో ఏమిటంటే సర్వగ్రామాలు దేశము సుభిక్షంగా ఉండడానికి కారణం ఏంటంటే అన్నదాన కార్యక్రమం జరగడం అనేటటువంటిది విశేషంగా జరుగుతోంది. ఇక్కడ అందరికీ కూడాను శుభం జరగాలి అని కోరుకుంటూ ఆ విఘ్నేశ్వరుడు చల్లని చూపులు అందరికీ ఉండాలి అని కోరుకుంటూ జయ బలో గణేష్ మహారాజ్ కి.
అందరూ కూడా సుభిక్షంగా ఉండాలని చెప్పి ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని చెప్పినారు. మరి ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ఉభయకర్తలు వాళ్ళని అడిగి తెలుసుకున్నాం. సార్ చెప్పండి సార్, మీరు ఈరోజు ఉభయకర్తలు కదా, మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
మా ఈ అనికేపల్లి గ్రామంలో ఈ కార్యక్రమాలు చేయడం అనేది ఈ 7 రోజులు ఈ కార్యక్రమాలు కూడా వినాయక చవితి సందర్భంగా జరుపుకుంటున్నాం. చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడు ఇది నాలుగో రోజు. ఈ నాలుగో రోజు కార్యక్రమంలో కూడా స్వామివారి ముందు గణపతి పూజ చేయడం జరిగింది. తర్వాత బావి శుద్ధి కార్యక్రమం ఉంది. తదనంతరం గోపూజ కార్యక్రమం ఉంది. కాబట్టి ఈ గ్రామంలోని ప్రజలందరూ కూడా సురక్షితంగా అందరూ కూడా అష్ట ఆరోగ్యాలతో ఉండాలని స్వామివారు ఈ గ్రామాన్ని గురించి కూడా, గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరి గురించి కూడా ప్రార్థనలు చేస్తూ ఉన్నాడు. మేము కూడా అదే కోరికతో గ్రామంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా అందరం కూడా అన్ని కులాల వాళ్ళు, అన్ని మతాల వాళ్ళు కూడా అందరూ కలిసి ఐకమత్యంతో ఈ గణేశుని ఉత్సవాలు, గణేష్ పూజలు జరుపుకుంటున్నాం. కాబట్టి మా గ్రామంలో అందరూ కలిసిమెలిసి ఐకమత్యం ఉండాలనేది ఈ గణేష్ ఉత్సవంలోని ఒక కార్యక్రమంలో భాగం.
ఇది మనం చూస్తున్నాం కదా, ఇది అనికేపల్లి గ్రామంలో ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండాలని చెప్పి ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని చెప్పి ఉభయకర్తలు ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఇది ఇవాళ ప్రత్యేక కార్యక్రమం.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధి మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా NXT digital satellite signals తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో 550కు పైగా పే ఛానల్స్, 16 లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం? మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. 16 లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు DCN news channel మీ ముందుకు వచ్చింది. ఇట్లు DCN news, Gnanadharma broadcast private limited యాజమాన్యం, 9959396868, ఆదిత్యనగర్.